ఈ రోజు ఉదయం భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రెడ్డి కాలనీ కెమెరాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి భూపాలపల్లి ఎమ్మెల్యే కండ్ర సత్యనారాయణ రావు గారు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక సిసి కెమెరా వంద మంది పోలీసులతో సమానమని అన్నారు నేరాల నియంత్రణలో సిసి కెమెరాల పాత్ర కీలకమని అన్నారు భూపాలపల్లి మున్సిపాలిటీలోని ముప్పై వార్డులు రెడ్డి కాలనీ వాసులను ఆదర్శంగా తీసుకొని అన్ని వార్డుల దొంగతనాలు నేరాల నియంత్రణకు సిసి కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు सेट बारिश चलता है नंबर आकाड़ी ये मतलब इकडे फेटक आता हां हा ये ये येने भेटले अनिल भेटला आपण काम करतोय काय दिस భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో రెడ్డి కాలనీ ఫేస్ వన్లో ఈ యొక్క కాలనీ వాసులందరూ సీసీ కెమెరాలు వాళ్ళు స్వతహాగా డబ్బులు పెట్టుకొని ఈరోజు ప్రారంభించడం జరిగింది ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసుతో సమానం మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కానీ వాడలో ఉన్నటువంటి గృహాలలో వాడుకునే వస్తువులన్నిటి కూడా సెక్యూరిటీగా ఉపయోగపడే విధంగా ఈ సీసీ కెమెరాలు ఒక కవచంగా ఉండటం జరుగుతుంది అయితే ఈ యొక్క రెడ్డి కాలనీ ఫేస్ వన్ వాసులు ఏ రకంగానైతే సీసీ కెమెరాలు పెట్టుకున్నారో మీరు కాలనీ వాసులందరూ కూడా మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై డివిజన్లు నివసించేటువంటి మరి ఈ యొక్క గృహ గృహస్తులందరికీ వినియోగదారులకు వ్యాపారస్తులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం మీ మీ కాలనీలలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకొని మన వస్తువును సెక్యూరిటీ కొరకు నేను మొన్న మా ఆఫీసులో మా ఇంటి ముందు ఉండేటువంటి ఆఫీసులో రాత్రిపూట ఎవరు లేనప్పుడు గేట్ తీసుకొని ఎత్తుకెళ్తున్నాడు పక్కింటి ఆ గేట్ నెత్తి మీద పెట్టుకొని వెళ్ళిపోయి ఒకడ బెడ్ ఫెట్ మన ఇంట్లో సీసీ కెమెరా ఉంది ఆ పక్కింటి అతను వచ్చి కొద్దిగా సీసీ కెమెరా ఓపెన్ చేయరానంటే చేశాను మంచిగా ఎత్తుకొని పోయి దించాడో అక్కడ దొరికింది పోలీసులు వెంటనే తీసుకొచ్చి ఆ గేట్ను అక్కడ అమర్చి అతని మీద చట్టపరమైన చర్య కూడా ప్రభుత్వం పోలీసులు తీసుకోవడం జరిగింది ఇలాంటివన్నీ నివారణ కొరకు సీసీ కెమెరాలు ఉన్నాయంటే ఆ వాడకేవాడు ఈగ కూడా బాలేదు దొంగల బెడద ఎక్కువైపోయింది ఈజీగా కష్టం లేకుండా ఈరోజు దొంగతనము ఇండ్లల్లో చోరి బంగారం కానీ ఇతర వస్తువులు ఎత్తుకపోయేటువంటి పరిస్థితి ఉంది దీన్ని ముందే నివారించేందుకు ఈ సీసీ కెమెరాలు మరి రెడ్డి కాలనీ ఫేస్ వన్ మరి ఇందులో ఉన్నటువంటి అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను వాళ్లకు కంగ్రాచ్యులేషన్ కూడా తెలియజేస్తున్నాను